గౌరవనీయులు వాకిటి శ్రీ
మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిపై చేసిన తప్పుడు ఆరోపణలను ఖండించిన ఆత్మకూరు కాంగ్రెస్ మండల కమిటీ. ఈ సందర్భంగా మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో స్థానిక ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆత్మకూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్ రమేష్, టౌన్ అధ్యక్షులు నల్లగొండ శ్రీనివాసులు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు తులసిరాజు యాదవ్, ఆత్మకూరు మాజీ మండల అధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు ఎండి రహమతుల్లా, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ నేత అయినటువంటి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఆ వార్తలను ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నమ్మవద్దని, తప్పుడు ప్రచారాలు చేసేవారు ఎంతటి వారైనా సరే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని విలేకరుల సమావేశంలో పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గణేష్ ముదిరాజ్, ఈర్లదిన్నె శ్రీనివాసులు, గడ్డం శ్రీనివాస్ యాదవ్, అక్షర స్కూల్ నాగేశ్వర్, రమేష్ యాదవ్, నాగరాజ్ గౌడ్, వెంకట్ నరసింహారావు, నాగేశ్వర్ రెడ్డి, తిన్నంచెర్ల మాజీ సర్పంచ్ వెంకటేష్, మూలమల్ల ప్రతాప్ రెడ్డి, మణివర్ధన్ రెడ్డి, డబ్బా శ్రీనివాసులు, మెకానిక్ షంషీర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకించారు అని వాట్సాప్ గ్రూప్లో రావడం నిజంగా ఇది దుర్మార్గమైన చర్య. ఇలాంటి మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సీఎం కావాలని మనమందరము అన్ని కులాలు కులాలకు అతీతంగా ఉన్న పార్టీ ఏదన్నా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. కుల మతానికి అతీతంగా రేవంత్ రెడ్డి గారు సీఎం కావాలనే ఒక దృఢమైన సంకల్పం అందరం కష్టపడి రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసుకున్నాం. అంత మహా నాయకుణ్ణి శ్రీహరి అన్న గారు ఏదో వాట్సాప్లో కొంతమంది చేసిన దానికి శ్రీహరన్న గారే ఈ మెసేజ్ మెసేజ్ పెట్టారని చెప్పడం ఇది చాలా చిల్లర రాజకీయము. ప్రతిపక్ష పార్టీలకు ఏ ఆస్కారం లేక ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరో అది పెట్టింది రేపో ఎల్లుడో తెలిసిపోతుంది. మాకు అవసరం లేదండి. దయచేసి ఏమైనా ఉంటే రాజకీయంగా మీరు అడ్డుకోండి, కానీ ఇలా చిల్లర రాజకీయాలు చేస్తూ మీ ఎమ్మెల్యే గారే ఇట్లా వాట్సాప్ పెట్టినాడడం ఇది అసలు ఇది క్షమించరాని నేరము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.